ముడి వేరుశనగ నూనె ఉపయోగాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ముడి వేరుశనగ నూనెని ఏ పంటల్లో వాడచ్చు, ఎలా వాడాలి, దీని ధర, పూర్తి వివరాలను తెలుగులో తెలుసుకుందాం. మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ను యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ముడి వేరుశనగ నూనె మనకి మొక్కలకు కావాల్సిన ప్రధాన పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాషియం. ఈ మూడు రకాల పోషకాలు మనకి ఈ ముడి వేరుశనగ నూనెలో దొరుకుతాయి. ముడి నూనెలు నీటిలో కరగవు కాబట్టి నీటిలో కరిగించడానికి ఎమల్సిఫైర్ని కలుపుకొని పంటలపై మనం స్ప్రే చేసుకోవచ్చు. వేరుశనగ నూనెలో మొక్కకు కావాల్సిన ప్రధాన పోషకాలతో పాటు సూక్ష్మ పోషకాలు కూడా ఉంటాయి. మనకి సూక్ష్మ పోషకాల్లో ప్రధానంగా ఐరన్, కాల్షియం అనేది పుష్కలంగా దొరుకుతుంది. దీనివల్ల పూత దశలోని కాయ దశలో ఈ కాల్షియం అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. సూక్ష్మ పోషకాలను అందించడమే కాకుండా తెగుళ్లను రాకుండా అదేవిధంగా తగ్గించడానికి సహాయపడుతుంది. ఈ వేరుశనగ నూనె వాడడం వల్ల భూమి నీటి ఎద్దడికి వచ్చినప్పుడు నీటి ఎద్దడిని తట్టుకుంటుంది. ఉదాహరణకి మన పంట పొలాల్లో నీరు ఇవ్వాలనుకున్నప్పుడు ఏదో కారణం చేత నీరు ఇవ్వలేకపోయినప్పుడు, ఉదాహరణకి ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడు లేదా మోటార్ సరిగ్గా పనిచేయకపోవడం కావచ్చు, ఇతర ఏ కారణాలైనా సరే నీరు అనేది మనం ఇవ్వలేని సమయంలో ఈ వేరుశనగ నూనె కానీ మనం స్ప్రే చేసుకున్నట్లయితే నీటి ఎద్దడి నుంచి మనం తప్పించుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా ఏదైనా పంటకి ఒక 5 తడులు ఇవ్వాలి అని అనుకున్నట్లయితే ఈ వేరుశనగ నూనె కానీ ఏదైనా ఆయిల్స్ని స్ప్రే చేసేటప్పుడు సుమారుగా 3 తడులు అయితే సరిపోతుంది. అంటే తడులను కూడా మనం తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఈ వేరుశనగ నూనెని ఏ దశల్లో మనం ఉపయోగించవచ్చు అని చూసుకున్నట్లయితే మొక్క పెరిగే దశలోని, అదేవిధంగా పూత దశలో, కాయ దశలో, 3 రకాల దశల్లోని ఈ వేరుశనగ నూనె అనేది చాలా బాగా పనిచేస్తుంది. మొక్క పెరిగే దశలో మనం వేరుశనగ నూనె ఇచ్చినట్లయితే మొక్క బాగా పెరగడానికి, అదేవిధంగా కాండం అనేది బలంగా రావడానికి, ఆకులు మృదువుగా ఉండడానికి, అదేవిధంగా మొక్క ఎదుగుదలకు సహాయపడుతుంది. అదేవిధంగా ఆకులు అనేవి పచ్చగా ఇప్పుడు ఉన్నప్పుడు మనకి కిరణజన్య సంయోగక్రియ అనేది బాగా జరుగుతుందని గమనించవచ్చు. ఎప్పుడైతే ఈ కిరణజన్య సంయోగక్రియ జరిగిందో మొక్కల ఎదుగుదల అనేది వేగంగా ఉంటుంది. అదేవిధంగా పెరిగే దశలో వేర్లపై మన వేరుశనగ నూనె అనేది చాలా ప్రాముఖ్యత అయితే ఉంటుంది. వేర్లు తల్లి వేరు కావచ్చు, పిల్ల వేర్లు కావచ్చు, పీచు వేర్లు కావచ్చు, ఈ 3 రకాల వేర్లు అనేది స్ట్రాంగ్గా ఉండడానికి, ఎక్కువ రావడానికి, కాండం గట్టిపడడానికి ఈ వేరుశనగ నూనె అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది.
అదేవిధంగా పూత దశలో చూసుకున్నట్లయితే పూత దశలో పూత ఎక్కువ రావడానికి, అదేవిధంగా పూత అనేది రాలకుండా ఉండడానికి, పూత అనేది మొక్కని అలా అంటిపెట్టుకుని ఉండడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా పూత నాణ్యంగా రావటం, పూత సైజ్ అనేది పెద్దగా రావడం అనేది వేరుశనగ నూనె వాడినప్పుడు మీరు గమనించవచ్చు. అదేవిధంగా ఈ వేరుశనగ నూనె అనేది కాయ దశలో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఇందులో కాల్షియము మరియు ఐరన్ ఉండడం వల్ల కాయ అనేది కాల్షియం లోపం ఉన్నప్పుడు కాయ తయారవకుండా రాలిపోవటం, అదేవిధంగా కాయపై నల్లటి మచ్చల్లా రావటం జరుగుతూ ఉంటుంది. దీనికోసం వేరుశనగ నూనె కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ కాల్షియం లోపాన్ని కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా కాయ సైజ్ అనేది పెరగటం, అదేవిధంగా కాయలో గింజ శాతాన్ని పెంచడం, కాయ అనేది బరువుగా రావడానికి, ఎక్కువ రోజుల పాటు నిల్వ ఉండడానికి ఈ వేరుశనగ నూనె సహాయపడుతుంది. ఏ నూనెలైనా సరే మొక్క నేరుగా తీసుకోలేదు. మొక్క నేరుగా తీసుకోవడానికి మనం ఏం చేస్తామంటే ఎమల్సిఫైర్ని కలిపినట్లయితే నేరుగా మొక్క తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. దీనికోసం ఉదాహరణకి వేరుశనగ నూనె కనుక తీసుకున్నట్లయితే 1 లీటరు వేరుశనగ నూనెకి 100 ml emulsifier కలుపుకొని స్ప్రే చేయాల్సి ఉంటుంది. ఎంత బాగా మనం ఎమల్సిఫైర్ కరెక్ట్గా పోసుకుంటామో, ఎంత బాగా కలుపుకుంటామో అది నేలలో అంత బాగా కరుగుతుంది. అదేవిధంగా ఎమల్సిఫైర్ని కాకుండా ఇతర పద్ధతులు కూడా ఉన్నాయి. వాటితో పోలిస్తే ఎమల్సిఫైర్లతోనే బాగా కలుస్తుంది. ఎప్పుడైతే బాగా కలిసిందో మొక్కలు ఈజీగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సాధారణంగా పైపాటుగా కాకుండా కిందకి నూనెలు ఇవ్వాలంటే ఏ విధంగా ఇవ్వాలి అని చూసుకున్నట్లయితే చాలామంది డ్రిప్లో కూడా ఇస్తూ ఉంటారు. డ్రిప్లో ఇవ్వడం అనేది సరైన పద్ధతి కాదు. నూనెలో మనం ఎమల్సిఫైర్ కలిపి స్ప్రే చేసుకున్నా లేకపోతే ఎమల్సిఫైర్ కలిపి డ్రిప్లో ఇచ్చినా సరే ఎంతో కొంత జిడ్డుతనం అనేది ఉంటుంది. ఆ జిడ్డుతనానికి డ్రిప్పు ఈ లాటర్స్ దగ్గర బ్లాక్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి డ్రిప్లో ఇవ్వడం కంటే ఏదన్నా పశువుల ఎరువులో కలుపుకొని మొక్క మొదల దగ్గర వేసుకోవటం, లేదా సూటి ఎరువుల్లో కానీ కాంప్లెక్స్ ఎరువుల్లో కానీ మనం ఆయిల్ కలుపుకుని కూడా వేసుకోవచ్చు. ఉదాహరణకి ఒక 50 కిలోల యూరియా ఉంటే కనుక అందులో అర కేజీ నుంచి 1 కేజీ వరకు, అంటే ఒక 500 ml నుంచి 1000 ml వరకు కలుపుకొని మనం మొక్క మొదల దగ్గర వేసుకోవచ్చు, లేదా వెదజల్లుకోవచ్చు. ఈ రకంగా కూడా చేసుకోవచ్చు. పశువుల ఎరువులో అయినా కలుపుకోవచ్చు, సూటి ఎరువుల్లో కలుపుకోవచ్చు, కాంప్లెక్స్ ఎరువుల్లో కూడా కలుపుకోవచ్చు. దీనివల్ల ఎరువుల వినియోగం అనేది పెరుగుతుంది. డ్రిప్పులు ఇవ్వడం కంటే నేరుగా వేసుకోవడమే మంచిది. ఈ వేరుశనగ నూనె యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే ఒక ఎకరానికి 1 లీటర్ నుంచి 2 లీటర్ల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఉదాహరణకి 1 లీటర్ నీటికి 10 ml కలుపుకొని స్ప్రే చేసుకోవాలి. అదేవిధంగా మొక్క పెరిగే దశలో 1 లీటర్ సరిపోతుంది. పూత దశ లోపు వరకు 1 లీటర్ సరిపోతుంది. పూత దశ మొదలయ్యే ముందు నుంచి మనం ఎకరానికి 2 లీటర్ల చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మంచి దిగుబడులను ఆశించవచ్చు. ఈ నూనెల్ని స్ప్రే చేసేటప్పుడు మనకి స్ప్రెడర్ అని మార్కెట్లో దొరుకుతుంది. ఈ స్ప్రెడర్ని కూడా కలుపుకుని మనం స్ప్రే చేసుకున్నట్లయితే మొక్కలు వెంటనే తీసుకోవడానికి, మందు అనేది వేస్ట్ అవ్వకుండా ఉండడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా కొన్ని సందర్భాల్లో స్ప్రే చేసిన తర్వాత వర్షం రావడం మనం గమనించవచ్చు. మీరు స్ప్రే చేసిన తర్వాత ఒక గంట లోపు వర్షం రాకుండా ఉన్నట్లయితే ఈ స్ప్రెడర్ కలుపుకున్నది సమర్థవంతంగా పనిచేస్తుంది. గంట తర్వాత వర్షం పడినా మన పంటలపై మనం మందు ఏదైతే స్ప్రే చేసామో అది అనేది వృధా అనేది కాదు. వేరుశనగ నూనె యొక్క ధర చూసుకున్నట్లయితే ఒక లీటర్ వచ్చేటప్పటికి 150 రూపాయల నుంచి 400 రూపాయల వరకు ఉంటుంది. మీకు దగ్గరలో ఎంత తక్కువ రేట్లో దొరికితే అంత తక్కువ రేట్లో తీసుకోవడానికి ట్రై చేయండి. అదేవిధంగా ముడి నూనె దొరకలేని వాళ్ళు ప్యాకెట్లైనా సరే వాడుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.